హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అయితే సెంటర్ ఆఫ్ the attraction అనమాట. The main thing అండి, ఐలాండ్స్లో మ్యాక్సిమం ఇక్కడంతా క్యాజిల్స్ ఎక్కువ ఉంటాయి కదా, మెయిన్ క్యాజిల్ అనమాట మనం వెళ్ళేది. ఇప్పుడు చూడండి, ఇది Castle Cornet. మేము ఉండే ఐలాండ్కి ఇది మెయిన్ ప్లేస్ అనమాట. అప్పట్లో రాజులు అని చెప్పొచ్చు మన భాషలో అయితే, వాళ్ళు ఉన్న క్యాజిల్ అనమాట ఇది. అస్సలు కనుక్కోలేము. మీకు మ్యాప్లో చూపించాను కదా, ఆ ప్లేసెస్ అన్నీ ఇది ఉంటుంది. చాలా పెద్దదనమాట, చాలాసేపు తిరగాలి. ఇది వరకు కూడా చాలా టైమ్స్ వెళ్ళాము, అప్పుడు ఫ్రీ ఎంట్రీతో వెళ్ళామన్నమాట. ఈ మెయిన్లో ఉండేదే మ్యూజియము. మాకు తెలిసి దీనిలోకి వెళ్ళే వరకు మాకు ఇంత ఉంది ఇక్కడ తిరిగేదానికి అని చెప్పి తెలియదు. ఇంతకుముందు వెళ్ళాము, జస్ట్ అట్లా కాసేపు తిరిగేసి టైర్డ్ అయిపోయి వచ్చేసామన్నమాట. చాలా పెద్దదండి, మనము అసలు ఎక్స్ప్లోర్ చేయలేమన్నమాట. ఎందుకంటే అప్పట్లో గూఢచారులు ఎక్కువ కదండి, ఇంకా వీళ్ళంతా ఎట్లా పడితే అట్లా దాంకునేదానికి చేశారనమాట. ఈ ఫ్రీ పాస్ తీసుకోవడం వల్ల నేనైతే ఇప్పుడు ఫ్రీగా ఎక్స్ప్లోర్ చేయగలిగా. అండ్ పెద్దవాళ్ళకి టికెట్ ఉంటే పిల్లలైతే ఎంతమంది అయినా ఫ్రీ ఎంట్రీ అనమాట. అదొక బెనిఫిట్ అనమాట. అందుకే నేనైతే అది తీసుకున్నా. ఇప్పుడైతే గన్ సెల్యూట్ ఉంటుంది, దానికోసమే హడావిడిగా అయితే అందరూ వస్తుంటే మేము కూడా అందుకోసమే హడావిడిగా అయితే ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసి వచ్చామన్నమాట, ఆ గన్ చూద్దామని. యాక్చువల్గా ఇంతకుముందు చూసాం కానీ అప్పుడైతే కింద జరిగేదన్నమాట. 7 12 ఉన్నాయి కింద, మీకు మళ్ళీ చూపిస్తాను అది. కానీ డైలీ గన్ షూట్ అవుతుంది ఇక్కడ ఆఫ్టర్నూన్ 12 o'clockకి. నాకైతే ఒక్కటే అని అయితే తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. అక్కడ ఉన్నిందనమాట. అండ్ ఇంత స్పీడ్ అయితే లేదు, నేనైతే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని ఫాస్ట్ పెట్టేసా. బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వస్తుంది, ఆ మ్యూజిక్ కూడా మీకు పెడతానమాట. ఎందుకంటే చూడండి, ఇది వచ్చి కాపీరైట్ వస్తుందేమో అని చెప్పి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అందుకని నేను పెట్టలేదనమాట. ఆయన అయితే అది ముందు వెళ్ళేసి అది బాంబు పెట్టొచ్చాడు. టైం చూసుకుంటున్నాడు చూడండి, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో టక్కన బాంబు వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అంతే, ఇంకా వెళ్ళిపోయినాడు తనైతే. చూడండి, అస్సలు ఎవ్వరు ఇది కూడా చూడనమాట. డ్రెస్ చాలా బాగుంది కదా. ఇంకా వెళ్ళిపోయినాడని చెప్పి మేమైతే ఇంకా వచ్చేసాము. ఇంకా వెళ్ళిపోదాము, ఇంకా అయిపోయింది, ఫొటోస్ అన్నా తీసుకుందాం అతను అనుకుంటే ఇంకా వెళ్ళిపోయినాడు అనమాట. ఇంకా మళ్ళీ వచ్చాడనమాట అక్కడ పెట్టేసి, ఇంకా వచ్చేసాడని చెప్పి అవునా అందరం వెళ్ళాము. అప్పుడు మాట్లాడుతున్నాడు అనమాట. అంటే వాళ్ళకి చూడండి ఎంత రూల్స్. ఇంకా అందరం చెప్తున్నాడు అనమాట దాని గురించి. ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఫొటోస్ తీసుకోమని చెప్తున్నాడు. ఎవరు ధైర్యం చేయలేదనమాట.
ఎందుకో అందరూ కొంచెం భయపడ్డట్టు అయినారు. తర్వాత మా పిల్లల్ని పిలిచాడనమాట, రండి ఫొటోస్ తీసుకుందరు అని చెప్పి. మా పిల్లలు కూడా ఫస్ట్ వెళ్ళలేదు, తర్వాత వెళ్ళండి ఏం కాదు అని చెప్తే ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న థింగ్స్ కొన్ని హ్యాట్స్ అన్ని గ్లాసెస్ ఉంటే అన్నీ ఇచ్చేసి ఇంకా అప్పుడు వెళ్ళారనమాట. చాలా బాగా అనిపించింది. తర్వాత వన్ బై వన్ అందరు వెళ్ళారు. కానీ మా పిల్లలు ధైర్యం చేసి ఫస్ట్ వెళ్ళడం అంటే ఇంతమందిలో కొంచెం ఓకే కదా అనిపించింది. ఎందుకో అందరూ ఫస్ట్ భయపడ్డారు, తర్వాత అయితే అందరూ మళ్ళీ వెళ్ళి తీసుకున్నారులేండి. ఇంకా వీళ్ళంతా యాక్చువల్గా అయితే ఇంతమంది జనాలు ఉండరు ఎప్పుడైనా అకేషన్స్ అప్పుడే. ఇక్కడ ఉంది చూడండి క్రూజ్ షిప్. ఆ షిప్లో నుంచి ఇక్కడ ఐలాండ్స్ విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు అనమాట ఈ టూరిస్టులు వాళ్ళు వీళ్ళంతా. నార్మల్గా అయితే ఇంతమంది పీపుల్ అయితే అంటే నార్మల్ డేస్లో తక్కువ, సమ్మర్లో క్రూజ్లు వెళ్తుంటాయి కదా, వాళ్ళు షిప్పుల్లో నుంచి వస్తారనమాట విజిటింగ్స్కి. ఈ ఐలాండ్స్ వచ్చినప్పుడు మెయిన్ మెయిన్ ఈ మ్యూజియంస్ నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను కదా, ఆ మ్యూజియంస్ అన్నీ విజిట్ చేస్తారు. అంటే వన్ డేలో ఈ ట్రిప్ అంతా కాదు కాబట్టి వాళ్ళకి గైడ్ని పెట్టుకొని వాళ్ళు వచ్చి ఇంత టైం అని చెప్పి పెట్టుకొని ఆ టైంలో వచ్చేసి మెయిన్ మెయిన్ థింగ్స్ కవర్ చేసుకొని వెళ్తారు. ఇంకా వాళ్ళకి ఇంత టైం ఉండదు కదండి. మనము చూడండి ఒక్కొక్క డే వచ్చి ఒక్కొక్క మ్యూజియం కవర్ చేస్తున్నామంటే వాళ్ళు ఇంకా అన్ని డేస్ ఉండాలంటే కవర్ కాలేరు. అందుకు మెయిన్ థింగ్స్ అన్నమాట. అట్లా కొంచెం టైం పెట్టుకొని గైడ్ని పెట్టుకొని తొందరగా విజిట్ చేస్తారనమాట. అది ఇదేనండి. అటు సైడ్ అయితే మనల్ని వెళ్ళనీరు చూడండి, ఎందుకంటే అది వర్కింగ్లో ఉంది కాబట్టి కొంచెం హాట్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడే కదా అది షూట్ చేశారు. ఇంకా ఇవన్నీ వచ్చేసి ఒక్కొక్క అకేషన్ అప్పుడు ఒక్కొక్కటి యూజ్ చేస్తారనమాట. అకేషన్ అంటే వీళ్ళకి రాయల్స్ వచ్చినప్పుడు, ఇంకా లిబరేషన్ డే అనేసి కొన్ని ఫెస్టివల్స్ ఉంటాయి కదా వీళ్ళకి కూడా, అలాంటప్పుడు కొన్ని కొన్ని యూజ్ చేస్తారనమాట. ఇవన్నీ వర్కింగ్లో ఉండేటివి, ఇవన్నీ సెక్యూర్గా ఉంటాయి. మనకైతే అసలు తెలియదు ఇది ఎట్లా యూజ్ అవుతుందని. ఆయన ఏదో చేశారు కదా, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అదనమాట. ఇంకా మేమైతే ఇవన్నీ కవర్ చేసుకొని ఇంకా మొత్తం ఫస్ట్ ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి వెళ్తున్నాము. పిల్లలకైతే చాలా బోరింగ్గా అనిపిస్తుంది, ఎందుకంటే చాలా ప్లేస్ ఉంది కదా కవర్ చేయడానికి. అందుకే పిల్లలకైతే చెరొకటి పజిల్స్ ఇచ్చారనమాట. చూడండి, ఇక్కడ నుంచి మనము ఇటు సైడు మొత్తం చూడొచ్చు అనమాట. ఇక్కడ నుంచి కూడా కిందకి ఏదో ఉంది, జస్ట్ చిన్న చిన్న రూమ్స్ అనమాట. అందరూ అంటే హైడ్ అవ్వడానికి, అంటే అప్పట్లో ఇంకా శత్రువుల గురించి దాంకోవడానికి అనమాట. అలా ఇక్కడ వచ్చేసి ఒక కెఫే ఉందన్నమాట లోపల.
మా పిల్లలైతే ఇప్పుడు వాటి కోసమే ఫుల్ ఎక్స్ప్లోర్ చేయడం అయింది. వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అయింది. ఎందుకంటే వాళ్ళు వచ్చేసి పేపర్స్ ఇచ్చారనమాట. మా వాడికి అదిగో చేతిలో ఉంది కదా, ఇదైతే ఫైండ్ చేయాలన్నమాట. ఫైండ్ చేసి దాని మీద లెటర్స్ ఉంటాయి, ఒక్కో దగ్గర ఒక్కొక్కటి. డ్రాగన్ లెటర్స్ వచ్చి ఫైండ్ చేసి వర్డ్ అనేది క్రియేట్ చేయాలన్నమాట. మా పాపకు వచ్చేసి ఫెయిరీ డోర్స్ ఇచ్చారనమాట, కలర్ డోర్స్. మనం ఫైండ్ చేసినవి వచ్చి టిక్ చేసుకోవాలి. అట్లా వాళ్ళిద్దరికీ బాగా ఇంట్రెస్ట్ అయిపోయింది. ఇంకా అందువల్ల ఎక్కడ ఒక్క ఇంచు కూడా వదలకుండా మొత్తం ఎక్స్ప్లోర్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇవి వచ్చేసి అన్నీ ఎక్కడంటే అక్కడ డోర్స్ మీద అంటించున్నారు. ఈ ఫెయిరీ రింగ్స్ వచ్చి అన్ని గార్డెన్స్లో పెట్టున్నారనమాట. చూడండి, వాడికేమో డ్రాగన్స్ అనమాట. నేను అనుకున్నాను ఇంకా ఇక్కడైతే గైడ్ ఉన్నారు, ఈ గైడ్ని పట్టుకొని వాళ్ళ వెనకాలే వెళ్తే మనకి కొంత తెలుస్తుంది ఇన్ఫర్మేషన్, మనకంత తెలియదు కదా, అట్లీస్ట్ కొంచెం నాలెడ్జ్ వస్తుంది చూసినందుకు అనుకున్నాం. ఇది చాలా పెద్దవాళ్ళు కదా, దాని గురించి చెప్తా ఉన్నారు. సరే అని చెప్పి వాళ్ళ వెనకాల వెళ్దామంటే మా పిల్లలు ఒప్పుకోవట్లేదు. ఇక్కడంతా ఎక్స్ప్లోర్ చేయాలని ఒకటి, ఇంకొకటి ఆ పేపర్స్లో ఉన్న ప్రతిదీ వాళ్ళు ఫైండ్ చేయాలి అని చెప్పి వాళ్ళ టార్గెట్ అనమాట. ఇట్లా పిల్లలకి పజిల్స్ ఇస్తే వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అవుతుంది కదా. నేనైతే వాళ్ళు అసలు ఇంట్రెస్ట్ చూపించారు అనుకున్నా, కానీ వాళ్ళు నాకన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారనమాట. మొత్తము ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళాము. ఎక్కడ ఇంచు కూడా వదలనివ్వలేదు మా వాడైతే. మమ్మీ ఇక్కడ తీయి, ఇక్కడ తీయి, ఇక్కడ ఏముందో చూడు, లైట్ వెయ్యి. అక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్ క్లోజ్ చేసి లోపల చీకటిగా ఉంది, లైట్ అయ్యి మమ్మీ అని చెప్పి చాలా ఇంట్రెస్ట్ చూపించాడు. ఇంక ఇప్పటి వరకు మనం రాలేదు కాబట్టి ఇంకా వచ్చాము, ఎలాగో ఫ్రీగా ఉన్నారు పిల్లలు, ఇంట్రెస్ట్గా ఉన్నారని చెప్పి ఇంకా మొత్తం అయితే క్యాజిల్ మొత్తము అంటే వాళ్ళు అప్పట్లో ఎట్లా హైడ్ అయ్యేవాళ్ళు. ఇక్కడ ఒక రూట్లో వెళ్తే ఇంకొక రూట్ అయితే అర్థమే కావట్లేదండి, ఏ ప్లేస్లో వెళ్తున్నామో ఏ ప్లేస్లో వస్తున్నామో. ఇంకా అందుకని ఒక్కో దగ్గర నుంచి స్లోగా చెక్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. అంటే అర్థం కాదు, ఇట్లా అన్నీ హైడ్ ప్లేసెస్ ఉన్నాయి, రూట్స్ కూడా అన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ఉన్నాయన్నమాట. ఒక దారిలో వెళ్ళేసరికి ఒకటి. చూడండి, వీళ్ళకి నేమ్స్ కూడా రాసినారు. వీళ్ళు సోల్జర్సో తెలీదు, ఇవి ప్రిజన్సో తెలియదు, కానీ వాళ్ళ ఇక్కడ అంత బాగా రూమ్ అరేంజ్ చేశారంటే వాళ్ళైతే అప్పట్లో పోరాడిన వాళ్ళే అనుకుంటాము. నాకైతే ఇంకా తెలీదు. అక్కడ జస్ట్ వాళ్ళ రూమ్ నేమ్ మెన్షన్ చేసింది. ఎక్కడా వదలనివ్వలేదండి. మొత్తము ప్రతి ప్లేసు మా వాడైతే వెళ్ళి లోపలికి వెళ్ళి మరీ ప్రతి ఒక్కటి చెక్ చేస్తా ఇంట్రెస్ట్గా అక్కడ వెళ్దాం ఇక్కడ వెళ్దాం అంటూ చూస్తూనే ఉన్నాడనమాట.
అది అక్కడే ఉంటుందండి. ఆ షిప్ అయితే అక్కడే ఉంటుంది, అంతకన్నా ముందుకు రాదు. ఎందుకంటే షిప్కి పైన ఎంత ఉంటుందో కింద కూడా లోపలికి దానికి సంబంధించిన థింగ్స్ ఉంటాయి కదా లోపలికి, ఆ షిప్ వర్క్ అయ్యేదానికి ఇంజిన్స్ అవి అంతా. సో అందువల్ల ముందుకు రావాలంటే అక్కడ లోపలికి కూడా అంత స్పేస్ ఉండాలన్నమాట. వాటరు ఫ్రంట్లో వచ్చి అంత ఎక్కువ వాటర్ ఉండదన్నమాట, అంత లోతు ఉండదు. సో అందుకే అక్కడే ఆగిపోతుంది షిప్స్ అనేది సెంటర్లో కొంచెము. అక్కడి నుంచి చిన్న చిన్న బోట్లలో వస్తారనమాట వీళ్ళు. ఈ టూరిస్టుల వల్ల చాలా ఆదాయం ఉంటుంది ఈ ఐలాండ్స్కి, ఎక్కువ విజిట్ చేస్తూనే ఉంటారు మొత్తము. చూడండి ఇవన్నీ కొన్ని దీనిలో కొన్ని క్రీపీ థింగ్స్ అయితే ఉన్నాయండి. కొన్ని అంటే క్లోజ్ చేసున్నారు, అంటే బాగా పాత పడిపోయి దానిలో వైరస్ ఉండి మాకు కనిపించనివి కూడా నేనైతే ఫోన్ పైకి పెట్టి మరీ షూట్ చేశాను. ఇంకా కొన్ని గ్లాసెస్లో నుంచి అసలు కనిపించట్లేదు ఎండకి, అవి కూడా బాగా ఐఫోన్ అయితే బాగా ఐడెంటిఫై చేసింది అవన్నీ అనమాట. ఇక్కడ కొంచెం ఇవన్నీ అప్పట్లో స్టోన్స్ అంట. నాకైతే సవాల్ అనుకున్నాను, కానీ ఇది అప్పట్లో స్టోన్స్ అంట యూజ్ చేసినవి. ఇట్లా రూమ్స్ అంటే కొంచెం బోరింగే, అంత చెప్పుకోదగ్గది అని కాదు. అప్పట్లో క్యాజల్స్ ఎట్లా ఉండేది, వాళ్ళు రూమ్స్ ఎలా అరేంజ్ చేశారు, ఎట్లా వాళ్ళు సోల్జర్స్ ఉండేవాళ్ళు, ఎలా వాళ్ళు ఎదుర్కొన్నారు, ఎట్లా ఫైటింగ్స్ చేశారు, అలాంటివన్నీ వచ్చేసి ఇక్కడ గార్డెనింగ్ అయితే సూపర్ ఉంటుందండి. ఎటు చూసినా గార్డెనే, ఎక్కడ చూసినా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చూడండి అసలు చాలా వరకు వేసి క్లోజ్ చేశారనమాట. ఎంత స్ట్రాంగ్గా, ఎంత పెద్ద గోడలు ఎట్లా కట్టారో చూడండి అప్పట్లోనే ఇది అసలు. మనం ఇంకా ఇక్కడే ఉన్నాము, స్టార్టింగ్లోనే ఉన్నామండి. ఇందాక ఆయన ఉన్నారు కదా, అక్కడే ఉన్నాం అనమాట. అక్కడి నుంచి కొంచెం ముందుకొచ్చాము. ముందుకొచ్చిన తర్వాతనే ఇది చాలా ఉంది ఎక్స్ప్లోర్ చేయడానికి. అందుకే ఇది కొంచెం మీకు బోరింగ్ అనిపించవచ్చు. చెప్పాను కదండి, నేను చాలా మెమొరీగా ఉంచుకున్నాను ఈ వీడియోస్ అన్నీ. సో ఇప్పుడు కూడా నేను ప్రతి వీడియో పెడుతుంటే, వీడియో పెట్టిన తర్వాత మా పిల్లలు చూసి చాలా ఎంజాయ్ చేస్తున్నారనమాట. అందుకే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టలే. మీకు ఇంట్రెస్ట్ లేకుంటే ఎట్లా అని చూసుకోవాలన్నా కూడా జస్ట్ అట్లా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకొని చూడండి. ఇంట్రెస్ట్ లేకున్నా స్కిప్ చేయండి.
అంటే ఒక్కొక్కరి ఇంట్రెస్ట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. మాకు ఇవన్నీ మెమొరీస్ కాబట్టి నేను అన్నీ ఉంచుకోవాలనేసి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారని చూడండి. నాకైతే భయం వేస్తుంది ఇక్కడంతా చీకట్లు ఎందుకు అనేసి. మా వాడైతే పరుగులు తోలుతున్నాడు. కొంచెం పిల్లల్ని సెక్యూర్ చేసుకుంటూ వెళ్ళాలి. సెక్యూర్గానే ఉంది చాలా వరకు, కానీ ఇట్లా కొంచెం క్రీపీ థింగ్స్ ఉంటాయి కదా లోపల, డార్క్, ఎందుకు రిస్క్ అన్నట్టు. మనకి చూసేదానికి చిన్న చిన్న వాల్స్ ఉన్నాయి కానీ చాలా సెక్యూర్ ఉంది ఎక్కడ. పిల్లలు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, తిరగవచ్చు, మనం వదిలేయచ్చు ఫ్రీగానే. చూడండి ఎంత పెద్ద వాళ్ళు ఇదనమాట. చుట్టూ మనకి సముద్రం ఉంటుంది. ఆ సముద్రానికి దాదాపు ఇది సముద్రంలో ఉన్నట్టేనండి ఈ క్యాజిల్ కూడా. ఎందుకంటే అప్పుడు ఐలాండ్స్ మీదకి వచ్చే వాళ్ళంతా ఎటు వచ్చినా కూడా సముద్రం మీద నుంచే రావాలి వాళ్ళని ఎదుర్కోవాలంటే. కాబట్టి వీళ్ళు సముద్రంలోనే అక్కడే కట్టుకుంటారు మ్యాక్సిమం క్యాజిల్స్. ఇక్కడ చూడండి వాళ్ళ గన్ పొజిషన్స్ అంట. ఇక్కడ నుంచి వీళ్ళు ఆపరేట్ చేసేది ఆఫీస్ రూమ్ లాగా. ఇవి క్లోజ్ చేస్తున్నారు. గన్స్ అనేటివి కింద ఉంటాయన్నమాట. అవన్నీ వీళ్ళు చెక్ చేస్తూ వీళ్ళు ఇక్కడ నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటారు. మీకు ఎటు చూసినా కూడా సముద్రమే ఉంటుంది. ఒక్కసారి ఈ సముద్రాన్ని చూసినా కూడా భయంగానే ఉంటుంది కదా. బ్యాక్గ్రౌండ్లో వాయిస్ మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకుంటున్నా, కానీ మ్యూజిక్ యాడ్ చేస్తే చాలా వీడియోస్లో చూస్తున్నా చాలామంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగాలేదు, అసలు వరస్ట్గా ఉంది అని చెప్పి కామెంట్స్ చేయడము, మీ వాయిస్ వినిపించట్లేదని, అర్థం కాలేదని, అట్లా సెట్ అవ్వట్లేదని ఇట్లా పెడతా ఉంటారు. అందుకే నేనైతే ఇచ్చిన వరకు కొంచెం కొంచెం వాయిస్ ఓవరే ఇస్తున్నాను. మ్యూజిక్ అయితే ప్రస్తుతానికి ఏమి యాడ్ చేయట్లేదు. ఇది చూడండి, మనకి సినిమాలో చూపిస్తారు కదా, ఏసీ రూముల్లో ఓడదీసి లోపల నుంచి ఎస్కేప్ అయ్యేది, అట్లా ఉంది ఇదైతే. మా వాడైతే రమ్మమ్మి చూపించు చూపించు లైట్ వెయ్యి అని చెప్పి పిలుస్తున్నాడు అనమాట. ఎక్కడ కొంచెం కూడా గ్యాప్ వదలనికుండా ఎక్కడంటే అక్కడ ఎక్కేయడము చూడడం.
పిల్లలు కదా, ఇంకా వాళ్ళకి కొంచెం ఎక్స్ప్లోర్ చేయాలని చెప్పి ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. ఇదండి గన్ అనేది. గన్స్ అంటే వీటిని కెనాన్స్ అంటారు. ఇది వచ్చేసి ఇక్కడ ఒక ఏమని చెప్పాలి చూడండి, ఇక్కడ మిడిల్లో వచ్చి ట్రైన్ ట్రాక్ లాగా అనిపించింది అనమాట. ఈ గన్ అనేది ఇక్కడ తిరుగుతూ ఇక్కడ నుంచి ఇక్కడంతా రొటేట్ అవుతుంది అనమాట. 360 డిగ్రీస్ లాగా రొటేట్ అవుతూ ఉంటుంది. పొజిషన్స్ మార్చుకోవడానికి ఎటు సైడ్ నుంచి వస్తే అటు సైడు. ఇక్కడ చూడండి, ఈమె ఎమ్మ రూమ్ అంట. ఇక్కడ నుంచి చూడండి నార్మల్గా అనిపిస్తుంది, బయట నుంచి అయితే కనిపించదు అసలు. ఇక్కడ ఒక హోల్ ఉన్నట్లు ఇక్కడ నుంచి వాళ్ళు చెక్ చేసుకుంటూ ఉంటారు, అంటే వాళ్ళు వస్తున్నారా ఎవరైనా అని చెప్పి ఇక్కడ నుంచి చెక్ చేసుకుంటూ పైన గన్ అనేది ఆటోమేటిక్గా ఆపరేట్ చేస్తారు. ఆ పొజిషన్ చేంజ్ అవుతూ ఇందాక చూపించాను కదా గన్ పొజిషను, దానికి ఇవన్నీ కట్టేసినారు. ఇది చూస్తే మీకు చూడండి ట్రైన్ ట్రాక్ లాగా అనిపిస్తుంది. ఇక్కడ ఇది రౌండ్ ఉంది, అది తిరిగేదానికి పొజిషన్. ఇటు సైడ్ కూడా ఇది పొజిషన్ ఉందన్నమాట. చూడండి ఎంత బాగా అసలు టెక్నాలజీ యూస్ చేసినారు వాళ్ళు. ఇదంతా లోపల క్లోజ్ చేసి ఉన్నారు. ఎంత సెక్యూర్ చేస్తున్నారు చూడండి గేట్ని. ఇక్కడంతా ఇంకా చాలా కెనాన్స్ ఉండేటివి. ఈ హోల్స్ ఉన్నాయి కదా ఇక్కడంతా గోడలకి, ప్రతి దగ్గర ఒక్కొక్క కెనాని అవన్నీ తీసేశారనమాట. ఇక్కడ నుంచి చూస్తే మనకి మన ఐలాండ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. మీరు లాస్ట్ వీడియోలో చూసుంటే ఇక్కడే ఉంది కదా అక్కడ ప్లేస్, అక్కడే మనము బ్యాడ్జెస్ ప్రపంచం అని చెప్పి చూపించాను కదా, ఆ మిలిటరీ మ్యూజియంకి వెళ్ళింది అక్కడే అనమాట. అక్కడే ఫైర్ కూడా జరిగింది. ఒక ఆక్టోపస్ అని ఒక రెస్టారెంట్ అనమాట, అది ఫైర్ అయిపోయింది అనమాట. ఇక్కడంతా స్విమ్మింగ్ చేస్తారండి. ఈ బాల్స్ ఎందుకు వేస్తారో తెలీదు, చాలా ప్లేసెస్లో ఈ బాల్స్ వేసి ఉంటారు. వాటర్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఎక్కువ స్విమ్మింగ్ చేస్తారు ఇక్కడ. కొన్ని ప్లేసెస్ స్విమ్మింగ్కి మెయిన్ పాయింట్స్ ఉంటాయి వీళ్ళకి. వాటర్ క్లీన్ ఉండే వాటర్ అన్నట్లు అక్కడ వెళ్ళి బాగా స్విమ్మింగ్ చేస్తారు. మా వాళ్ళైతే ఎక్కడ ఒక చెట్టు ఒకటి కూడా వదలకుండా అన్నీ చెక్ చేస్తున్నారనమాట. చెప్పాను కదా మీకు, ఇక్కడ చూపిస్తాను లేరండి.
ఎక్కువ ఓల్డ్ పీపుల్ వస్తారండి, రిటైర్డ్ తీసుకునేది. వాళ్ళు ఇంకా పెన్షన్స్ తీసుకుంటూ వాళ్ళు సేవింగ్ చేసుకున్న మనీ ఈ ట్రిప్పులకి వాడతారనమాట. వాళ్ళు చాలా బాగా ఎక్స్ప్లోర్ చేస్తారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. చూడండి ఎంత బాగా ప్రతి మూమెంట్ వాళ్ళు ప్రతి నేచర్ని ఎంజాయ్ చేస్తుంటారు. ఇక్కడ ఉంది కదా, ఇదిగోండి చిన్న డోరు, ఎక్కడ పెట్టారో చూడండి. ఇవి ఫైండ్ చేయాలంట. అట్లా గార్డెన్స్లో పెట్టారనమాట చాలా వరకు. అంటే ఫెయిరీస్ ఎక్కువ అక్కడే కదా ఉంటాయి అన్నట్లు దానికి గుర్తుగా. వాళ్ళకి మంచి ఎక్సర్సైజ్ అయితే ఇచ్చారు బోర్ కొట్టకుండా. చూడండి ఎటు చూసినా ఇంకా లోపలికి లోపలికి ఉందన్నమాట. ఇది ఫైనల్ పైకి వచ్చేసాము. పైన సెకండ్ ఫ్లోర్ లాగా అన్నమాట ఇది. ఇంకా వీళ్ళ పేరు ఊర్సెలో అర్సెలో తెలీదు. ఈ మనము ఊ అంటాము, ఆ కూడా వస్తుంది అనమాట. దానికి సౌండింగ్స్ కొంచెం ప్రొనౌన్సియేషన్స్ కొన్ని తేడా ఉంటాయి యూకే యూఎస్ లాంగ్వేజెస్లో. వీళ్ళు యూని ఎక్కువ అనే పలుకుతారనమాట. మన వీడియోస్లో మ్యాక్సిమము ప్రస్తుతానికైతే మ్యూజియంసే పెడతానండి. ఎందుకంటే ఈ మ్యూజియంస్ అన్నీ మాకు గుర్తు, ప్లస్ ఇక్కడ ఎక్కువ మ్యూజియంసే ఉంటాయన్నమాట. అప్పట్లో వీళ్ళ యుద్ధానికి వార్స్కి ప్రతిఫలం అన్నట్టు వాళ్ళు చాలా ప్రౌడ్ కదా. ఇంకా మనకు కూడా నేనైతే ఎక్కడా చూడలేదు కాబట్టి, నేను ఇక్కడే ఎక్కువ రోజులు ఉన్నాను కాబట్టి నాకు చాలా బాగా అనిపించింది. అందుకే మీతో కూడా షేర్ చేద్దామని ఈ మ్యూజియంస్ అన్నీ అన్నమాట. ఇక్కడ కూడా చెప్పాను కదా ఆల్రెడీ, చూడండి ఈ విండోలో నుంచి కనిపించదు అనమాట. అట్లా ఐఫోన్ పెట్టి చేస్తే ఇట్లా అంటే బాగా పాడుపడిపోయింది, దానివల్ల క్లోజ్ చేశారో ఏమో, ఏదో కొంచెం క్రీపీగా ఉందన్నమాట. చెప్పాం కదా ఈ ఐలాండ్స్ వచ్చి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయని చెప్పి ఇక్కడికి రావాలన్నా కొంచెం కష్టమే. అందుకే ఇప్పుడు మెయిన్ ల్యాండ్స్ లండను అట్లాంటి ప్లేసెస్ అయితే రెగ్యులర్గా తిరుగుతుంటారండి. ఎక్కడ వెళ్ళినా కూడా అందరూ చూపిస్తుంటారు, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఇదా అదా అని చెప్పి. కానీ ఈ ఐలాండ్స్కి రావడం కష్టము, ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడం కొంచెం కష్టం, ఉండాలన్నా కూడా చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. ప్రతి ఒక్క ఐలాండ్కి వెళ్ళలేం కదా, అందుకే ఈ ఐలాండ్ని వచ్చేసి ఇంత క్లియర్గా ఎక్స్ప్లోర్ చేయాలని నాకు అనిపించింది.
అందుకే కొంచెం మీకు బోరింగ్ అనిపించినా కూడా నేనైతే వీడియో <laughs> తీయడం మానలేదనమాట. మొత్తము ఇది కొంచెం పెద్దగానే ఉంటుంది. మీరు ఇంట్రెస్ట్ లేని వాళ్ళైతే ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకోండి అంతా తెలుసుకోవాలంటే. నాకు అంత ఇన్ఫర్మేషన్ అయితే అంత తెలీదు, ఏదో నాకు తెలిసిన వరకు కొంచెం మరీ అసలు సైలెంట్గా పెట్టి మ్యూజిక్ పెట్టినా కూడా బోర్ కొడుతుంది మీకు అని చెప్పి కొంచెం కొంచెం అక్కడక్కడ నేను మాట్లాడుతూ కొంచెం చెప్తున్నాను. ఇక్కడ ఇవన్నీ క్లోజ్ చేస్తున్నారు కదా, పైన ఇక్కడ గ్లాస్ ఉంది కదా, అక్కడ నేను ఫోన్ పెట్టి మరీ ఏముంది లోపల అని చెప్పి అక్కడేదో చూడండి ఒక మనిషి ఆకారం అయితే పెట్టున్నారనమాట. ఎందుకు క్లోజ్ చేశారో అవన్నీ క్లోజ్ చేశారు. నేనైతే లోపల ప్రతి రూమ్లో ఏముందని ప్రతిదీ క్యాప్చర్ చేస్తూ వచ్చినాను. బోర్డ్స్ కూడా పెట్టున్నారు చూడండి, ఎటు సైడ్ నుంచి ఎగ్జిట్ అని చెప్పేసి. అవి ఫాలో అవుతూ ఇంకా ఇవన్నీ చూస్తూ ఉన్నామన్నమాట. మన ఐలాండ్ ఇదంతా పైకి వచ్చాం కాబట్టి ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయగలుగుతున్నాము. ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ విండో పైన డ్రాగన్, దానికోసం మావాడు దానిపైన లెటర్ ఉంటే అది తీసుకొని రాసుకుంటూ ఉన్నారనమాట లెటర్స్. ఫైనల్గా ఏమొచ్చిందంటే గార్డెన్ అని వచ్చిందనమాట. ఆ లెటర్స్ ఒక్కొక్కటి ఇంకా మళ్ళీ దాన్ని అరేంజ్ చేస్తే గార్డెన్ అని వచ్చింది వర్డ్. మాకు ఒకటైతే దొరకలేదు, వేరే ఆమె హెల్ప్ చేసిందనమాట. ఫెయిరీ డోర్స్ అయితే మొత్తము చెక్ చేసేసాము అన్నీ. జస్ట్ డోర్స్ అనమాట కొన్ని, జస్ట్ ఇంకా అన్నీ వాళ్ళ అప్పుడు యూజ్ చేసినవన్నీ ఊరికే అట్లా రూమ్స్ వదిలేశారు అన్నీ. చాలా వరకు క్లోజ్ చేస్తున్నారు. మీకు అర్థమవుతుంది కదా ఎంత పెద్ద క్యాజల్స్. ఇంకా పెద్ద పెద్ద క్యాజల్స్ ఉన్నాయండి. ఇంకా కొంచెం పెద్ద, ఇంకా different different kinds of castles ఉన్నాయి. కానీ చాలా వరకు మెయింటైన్ చేయలేదు. ఇది వచ్చేసి మెయిన్ క్యాజల్ కాబట్టి ఇక్కడే లైట్ హౌస్ కూడా ఉంటుంది. సో అందుకే ఇది వచ్చేసి బాగా మెయింటైన్ చేస్తున్నారనమాట. నేను లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళినప్పుడు అంతగా కవర్ చేయలేదన్నమాట. లైట్ హౌస్ లోపల కూడా వెళ్ళొచ్చు యాక్చువల్గా అయితే, అది క్లోజ్ చేస్తున్నారు ప్రజెంట్. జస్ట్ లైట్ హౌస్ ఉంది, అదైతే నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తానులేండి, మీకు ఒక ఐడియా వస్తుంది.
ఇవన్నీ చాలా చూడండి ఫెన్సింగ్. పిల్లల్ని తీసుకొస్తారు కదా ఇవన్నిటికీ. పిల్లలు స్కూల్ నుంచి కూడా పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చారనమాట. అంటే అంతా ఎక్స్ప్లోర్ చేపించారు పిల్లలకి కొంచెం కొంచెం అనమాట. మెయిన్ థింగ్స్ కొన్ని ఎక్స్ప్లోర్ చేపిస్తారు వాళ్ళకి యాక్టివిటీస్ పెట్టి. ఇంకా చాలా ఉందండి లోపలైతే. చాలా వరకు క్లోజ్ చేసున్నారు. అందుకే మనకైతే ఎంట్రన్స్ లేదు. చూడండి ఇక్కడ అన్ని ఎన్ని కెనాన్స్ ఉన్నాయో, ఒక్కొక్క దాని దగ్గర ఒక్కొక్కటి. చూడండి గోడలన్నీ కొన్ని పాడైపోయి ఉన్నాయి ఎందుకో. ఇదండి మొత్తానికి ఈరోజైతే అంతా అయితే ఎక్స్ప్లోర్ చేసేసాము ఆల్మోస్ట్. పై వరకు వచ్చేసాము. ఇంతకు ముందు రాలేదన్నమాట ఎప్పుడు ఇంతవరకు. కింద కాస్త దూరం తిరిగేసరికి మాకు కాళ్ళు నొప్పి పుట్టేది. ఈరోజు మా పిల్లలు మంచిగా అనుకూలించడం వల్ల బాగా తిరిగేసామన్నమాట. హ్యాపీ. మీరు కూడా చూసుంటే చూడండి, ఈ పాయింట్స్లో మనం చూడాల్సిన ప్లేసెస్ అన్నీ పెట్టున్నారు. మేము ఏమేమి చూసామని చెప్పేసి అన్నీ చెక్ చేసుకుంటూ ఇంకా అట్లా తిరుగుతున్నాం అనమాట. ఇది ప్రిజనర్స్ వాక్, అంటే జైల్లో వెళ్ళేది. ఇది వచ్చేసి వెళ్ళేదానికి అలౌ లేదనమాట. అక్కడ లోపల వచ్చేసి జైలు. మనమైతే ఇంకా వేరే సైడ్ వచ్చేసాం. ఇక్కడ అంత గార్డెన్ చూడండి, ఫ్లవర్స్ ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో. ఇక్కడ ఎతుకుతున్నాం మళ్ళీ ఎక్కడుంది ఫెయిరీ డోర్ అని చెప్పేసి. అవి కనిపించట్లేదు అస్సలు ఎక్కడ అని. ఇక్కడ వచ్చేసి సౌండ్ వస్తూ ఉంది. ఫస్ట్ కొంచెము భయం వేసింది, అంటే ఎవ్వరు లేరనమాట. అందరూ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు వెళ్ళిపోయినారనమాట ఆల్రెడీ చూసేసి ఆ టూరిస్ట్ వాళ్ళందరూ, ఇంకా మేమే అనమాట. ఎంతైనా కూడా చోట భూత బంగ్లా అంటారు, ఆ రకమే కదండి ఎంతైనా.
అట్లా సౌండ్ వస్తుంటే ఎక్కడ అని చెప్పి అట్లా కొంచెం చెక్ చేసి ఇంకా వెళ్ళామన్నమాట. తర్వాత బయట వెళ్ళిన తర్వాత అర్థమైంది, ఇది వచ్చేసి ఈ క్లాక్ ఉంది కదా, ఇది ఎట్లా వర్క్ అవుతుందంటే, నాకు ఎప్పుడూ ఒకటి అర్థమయ్యేది కాదు, ఈ క్లాక్స్ ఎట్లా వర్క్ అవుతాయి, బయట వాటర్ అన్నీ తడుస్తాయి కదా అని చెప్పి. మీకు ఇప్పుడు అర్థమైంది కదా, ఆ లోపల అది వర్క్ అవుతుంది కదా, ఇందాక చూపించాను కదా అటు సైడు, దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ వర్క్ అవుతుందన్నమాట. ఇంకా ఎవ్రీ 1 అవర్కి ఆ బెల్ అనేది మోగుతుంది. అన్ని దగ్గర చర్చిల్లో ఇదే ప్రాసెస్ ఉంటుంది, కానీ నాకు అంత ఐడియా లేదనమాట. ఇది చూసిన తర్వాతే నాకు అర్థమైంది. అదిగోండి అక్కడ ఉన్నాయి కదా ఆ గన్స్ కింద ఉన్నాయి చూడండి, 5 ఇంకా 7 అనమాట అవి. ఆ 7 అనేటివి ఎప్పుడైనా పెద్ద పెద్ద కార్నివాల్స్ జరిగినప్పుడు ఫంక్షన్, లిబరేషన్ డే అలాంటప్పుడు అయితే అవి మొత్తము పేలుస్తారనమాట. ఇక్కడ వచ్చేసి మనిషి బొమ్మ కనిపించేసరికి ఇక్కడైతే వెళ్ళాము. మా వాడు అనుకోకుండా టచ్ చేసేసాడు, అలారం అయితే మోగింది. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి నెక్స్ట్ ఇవి క్యాజిల్స్ అనమాట, మ్యూజియంస్, సారీ మ్యూజియం కదా. ఈ మ్యూజియంస్ అన్నీ ఒక్కొక్క వీడియో సపరేట్ చేస్తాను. ఇదంతా ఇప్పటి వరకు మనము క్యాజిల్ ఒక్కటే Explore చేసాము. ఇంకా మ్యూజియంస్ అన్నీ సపరేట్ వీడియోస్ అయితే పెడతా. ఓకే, నచ్చితే లైక్ చేయండి.